ఎన్నికల సమయంలో ప్రకటించిన హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అమలు చేయాలని తెలంగాణ యువజన సంఘం డిమాండ్ చేసింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సుమారు 2 సంవత్సరాలు అయినా ఇప్పటికీ యువతకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి మధు మండిపడ్డారు. నిరుద్యోగ భృతి వెంటనే ఇవ్వాలని, యువత నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాజీవ్ యువ వికాసం ప్రారంభించాలని కోరారు. గురుకుల పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని, ఉద్యోగాల నియామక నోటిఫికేషన్ జారీ చేయాలని మధు కోరారు. విద్యార్థి నాయకులపై అక్రమ కేసులు ఎత్తివేయాలని, శాంతియుతంగా నిరసన తెలుపుతున్నా అక్రమంగా అరెస్టులు చేయడం సరికాదని మధు ఆవేదన వ్యక్తం చేశారు.
మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రకటించారు. సుమారు 2 సంవత్సరాలు అవుతుంది మీ ప్రభుత్వం ఏర్పడి. ఇంతవరకు గత ప్రభుత్వం హయాంలో ఇచ్చిన కొన్ని ఉద్యోగాల నోటిఫికేషన్లకు ఆ జాబ్ రిక్రూట్మెంట్కి సంబంధించిన పత్రాలు మాత్రమే మీరు ఇచ్చారు తప్ప, ఏదైతే తెలంగాణ నిరుద్యోగ యువత కోరుకొని మీకు అధికారం కట్టబెట్టిందో ఆ దానికైతే సఫలీకృతం కాలేదు. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. మీకు ఉద్యోగాలు వచ్చే వరకు, ఉపాధి అవకాశాలు కల్పించే వరకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఆ నిరుద్యోగ భృతి ఎడిపోయిందో ఎవరు తెలియని పరిస్థితి. 18 ఏళ్ళు దాటిన యువతలకు ఫ్రీ స్కూటీలు ఇస్తామని చెప్పుకున్నారు. ప్రతి మండలంలో ఒక ఇంటర్నేషనల్ స్థాయి స్కూల్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అదేవిధంగా ఐఎంజీ, అమెరికాలోని ఐఎంజీ తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా స్పోర్ట్స్ స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తామని ప్రకటించుకున్నారు. మీ ఇష్టం, 420 రకాల హామీలలో మీకు ఏది నచ్చితే ఆ హామీలు ఇచ్చేసారు. ప్రజలకు కూడా వాటి భ్రమలకు గురయ్యారు. మీకు అధికారం కట్టబెట్టారు. అధికారం ఎక్కిన మరుక్షణం మీరిచ్చిన హామీలన్నీ అటకెక్కించి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ ప్రశ్నించే గొంతులు మొత్తం అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నారు. మీరు మర్చిపోయారేమో, మీ 6 గ్యారెంటీలతో పాటు ఇంకొక హామీ కూడా ఇస్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తూ 7వ హామీ కూడా మేము ఇస్తున్నామని చెప్పారు. ఇవాళ 7వ హామీ కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం ఎమర్జెన్సీ నడిపిస్తున్నది. మీ జాబ్ క్యాలెండర్ ఎటుపోయింది? మీ డేట్లు పెట్టుకున్నారు కదా మీరే, జూన్ 2 నాటికి భర్తీలన్నీ గుర్తిస్తాం, సెప్టెంబర్ 15 నాటికి వాటిని ఫిలప్ చేస్తామని. ఎటుపోయినాయి మీ జాబ్ క్యాలెండర్లు? మేము తెలంగాణ యువజన సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం, జాబ్ క్యాలెండర్లు పేరుతోటి కాలయాపనలు వద్దు. తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ యువత లక్షల మంది ఉద్యోగ ఉపాధుల కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక జంబో నోటిఫికేషన్ విడుదల చేయండి. మీరు వెంటనే విద్యాశాఖ మంత్రిని కూడా నియమించాలని ఈరోజు ఈ వేదిక నుండి డిమాండ్ చేస్తున్నాం.